హలో ఆల్, ఎలా ఉన్నారు? టుడే నేను, నా కన్నయ్య అండ్ నా అమ్ము బెంగళూరు వచ్చాము. ఎందుకంటే today my husband new company joining, so laptop తీసుకునేదానికి వచ్చాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ కంపెనీ ఎంట్రీ గేట్. లోపల తీయొద్దు అన్నారు, సో బయట తీస్తూ ఉన్నాను. కంపెనీ అయితే చాలా బాగుంది. ఇదే కంపెనీలో చాలా కంపెనీస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. సో ఈరోజు మేము ల్యాప్టాప్ తీసుకుందామని వచ్చాము. ఖాళీగా ఉన్నాం కదా అనేసి రిసెప్షన్లో ఫోటోషూట్ పెట్టేశాను. వాళ్ళకెవరికి తెలియకుండా వీడియో కూడా తీసేసాను. ఇది వచ్చేసి మా హస్బెండ్ కంపెనీ రిసెప్షన్. మా హస్బెండ్ ల్యాప్టాప్ తీసుకునేదానికి లోపలికి వెళ్ళాడు. నేను ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఎవరికి తెలియకుండా వీడియో తీశాను. ఇది వచ్చేసి ఇంకొక కంపెనీ. అటు సైడ్ ఇంకొక కంపెనీ ఉంది, మోనిక్స్ అనే కంపెనీ. ఇది వచ్చేసి నా husband company, Noble Serve Noble Serve అనే కంపెనీ. ఇది వచ్చేసి ఎంట్రీ గేటు. నేను వీడియో తీస్తుంటే మా కన్నయ్య ప్రశాంతంగా పడుకొని నిద్రపోతున్నాడు. ఆ స్నాక్స్ కూడా అక్కడ వాళ్ళే ఇచ్చారు. ఇది వచ్చేసి canteen. Tea, coffee, milk, snacks, biscuits అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. బెంగళూరులో ఫైనల్గా వాన పడింది. మా అదృష్టం అనుకుంటాను నేను. చూడండి ఎంత బాగా వాన పడిందో. ఫైనల్గా ల్యాప్టాప్ తీసేసుకున్నాం. Laptop and laptop bag, one monitor and one mouse, four things కూడా మాకు ఇచ్చారు. ఫోర్ థింగ్స్ మేము తీసుకొనేసి బయలుదేరాము. ఫైనల్గా మేము ఒక టైం అనుకుంటే ఇక్కడ ఒక టైం అయిపోయింది. ఫోర్ ఫార్టీకి వస్తే ఇక్కడేమో ఎయిట్ థర్టీకి అయిపోయింది. వెయిట్ చేసి చేసి అల్లాడిపోయాము. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు దీని నిండా వెహికల్సే, బట్ ఇప్పుడు మటుకు ఒకటి కూడా లేదు, మాది మాత్రమే ఉంది. ఫైనల్గా రిటర్న్ అయిపోయాము. తర్వాత నా హస్బెండ్ నాకు మోమోస్ తెప్పించాడు. ఫస్ట్ టైమ్స్ మోమోస్ ట్రై చేశాను. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అండ్ టేస్టీగా ఉన్నాయి. బెంగళూరు వచ్చినాక బిర్యానీ తినకపోతే ఎలాగా, అందుకనేసి ఇడెన్ అనే రెస్టారెంట్కి వెళ్ళాము. ఏంటి అంతా అయిపోయినాక తీస్తున్నావు అనుకుంటున్నావా? ఫస్టే తీద్దాం అనుకున్నాను, బట్ మా కన్నయ్య ఏడుస్తున్నాడు, సో అందుకే తీయలేదు. నేను కూడా లాస్ట్ తింటున్నాను. బిర్యానీ అయితే చాలా బాగుంది, కేరళ స్పెషల్ అంట, టేస్టీగా ఉంది. నేను, నా హస్బెండ్ అండ్ మా హస్బెండ్ ఫ్రెండ్స్ ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. క్వాంటిటీ బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేసి చూడండి.